ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
జూన్ నెల ముప్పైవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మెల్లనైన ఒక కంఠస్వరమును నేను వింటిని. యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము పదహారవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. చాలా ఏళ్ల క్రితం ఒక స్నేహితురాలు నాకు నిజమైన శాంతి అనే పుస్తకాన్ని ఇచ్చింది. దానిలో చాలా పురాతనమైన విషయాలున్నాయి. ఆ పుస్తకం అంతటిలో ఒకే ఒక సందేశం మాటిమాటికి కనిపించేది. నా లోపల ఎక్కడో దేవుని స్వరం ఉండి నేను వినాలని ఎదురు చూస్తూ ఉంది. నాలోని రణగుణ ధ్వనులు ఆ స్వరం వినబడకుండా చేస్తున్నాయి. అయితే ఇంకేం, ఆ లోపలి స్వరాన్ని వినడం తేలికే కదా అని నాలోని రోదనంతటినీ తగ్గిద్దామని ప్రయత్నం మొదలుపెట్టాను. వెంటనే కొన్ని వేల గొంతులు, శబ్దాలు నా చెవుల్లో వినబడసాగాయి. బయట నుంచి లోపల నుంచి హోరుమని ఒకటే గొడవ. వాటిలో కొన్ని నా స్వరాలే, కొన్ని నా ప్రశ్నలు, కొన్ని సాక్షాత్తు నా ప్రార్థనలే, మరికొన్ని శోధకుడి సలహాలు, ఇహలోకపు కేకలు, పెడబొబ్బులును అన్ని వైపుల నుంచి నన్ను నెట్టుకుంటూ తోసుకుంటూ గోలపెడుతూ గజిబిజిగా నన్ను నిలవనీయకుండా చేసినాయి. కొన్ని స్వరాలకు, కొన్ని ప్రశ్నలకైతే నేను నిలిచి సమాధానం చెప్పలేనేమో అనిపించింది. అయితే దేవుడన్నాడు, నిశ్శబ్దంగా ఉండు, నేనే దేవుణ్ణని తెలుసుకో. అయినా ఇంకా నా పీడ తొలగలేదు. రేపటి గురించిన ఆందోళనలో రేపేం చేయాలి, చేయగలనా అనే భయాలు. దేవుడు మళ్ళీ అన్నాడు, నిశ్శబ్దంగా ఉండు. అది విన్న తరువాత మెల్లిమెల్లిగా విధేయత నేర్చుకున్నాను. ఏ శబ్దమూ వినిపించకుండా చెవులు మూసుకోవడం నేర్చుకున్నాను. కొంతకాలానికి శబ్దాలన్నీ సద్దుమణిగినాయి, లేదా నేను వాటిని వినడం మానేశాను. అప్పుడు ఎక్కడో లోతుల్లో నుంచి ఒక మెల్లని స్వరం వినిపించసాగింది. అది అంతులేని మృదుత్వం కలిగి వినడానికి హాయిగా ఉంది. ఆ స్వరమే నా ప్రార్థన, నా జ్ఞానం, నా కర్తవ్యం అయ్యింది. ఆ స్వరం వినడం మొదలుపెట్టినప్పటి నుంచి అంత తీవ్రంగా ఆలోచించవలసిన అవసరం కలుగలేదు. గట్టిగా ప్రార్థించే అవసరమూ, గట్టిగా విశ్వాసముంచవలసిన అవసరమూ కనిపించలేదు. పరిశుద్ధాత్మ దేవునిదైన ఆ మెల్లని స్వరమే నా హృదయంలో దేవునికి ప్రార్థన, నా ప్రశ్నలకి దేవుని జవాబు కూడా అదే. ఆ స్వరమే నాకున్న జ్ఞానమంతటికీ అర్థం, ఆశీర్వాదం అయింది. ఎందుకంటే సజీవుడైన దేవుడే నా జీవితం, నా సర్వస్వం అయ్యాడు.
చావు గెలిచి తిరిగి లేచిన మన ప్రభువు ఆత్మను మనలో నింపుకునే పద్ధతి ఇదే. రాత్రంతా చల్లని నిర్మలమైన మంచు బిందువుల్ని కడుపారా తాగిన పువ్వులాగా మనం ఆ ఆత్మను తాగి ప్రపంచపు పెనుగులాటల్లోకి ధైర్యంగా ప్రవేశించగలం. కానీ తుఫాను రాత్రిలో పొగమంచు పట్టదు. అలాగే దేవుని కృప అనే పొగమంచు అల్లకలోలంగా ఉన్న ఆత్మ మీద కురియదు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మా మంచి దేవా, మాట్లాడే దేవా, నీ కొందనములు స్తోత్రములయ్యా. అయ్యా, మా యొక్క జీవితాల్లో నువ్వు అనేకసార్లు నీ యొక్క స్వరాన్ని వినిపించటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నావు. కానీ ప్రభా, మా యొక్క జీవితాల్లో రణగుణ ధ్వనుల ద్వారా రేపటి గురించిన ఆందోళనను బట్టి నీ స్వరం వినలేకపోతున్నాం ప్రభా. క్షమించి ప్రభా, నిశ్శబ్దంగా ఉండి రేపటి గురించి ఆందోళన పెట్టుకోకుండా నీ మెలనైన మృదువైన మధురమైన స్వరం వినే కృపాధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు. ఎడారిలో సెలవులు నీ బిడ్డలకి ప్రభా నీ యొక్క గొప్ప దర్శనము, నీ యొక్క స్వరం వారు వినేట్లుగా సహాయం చేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ జూన్ మాసం మొత్తం కూడా ప్రభా కాచి కాపాడి భద్రపరిచినందుకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎండ వేడి నుంచి కూడా కాపాడుతూ వచ్చావు, వందనములు స్తోత్రములయ్యా. అయ్యా, అలాగున ఉద్యోగాలకు వెళ్ళేవారు వారి రాకపోకల్లో మీరే తోడుగా ఉంటూ వచ్చారు, వందనములు స్తోత్రములయ్యా. విద్యార్థులు స్కూల్కి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు మీరు తోడుగా ఉంటూ వచ్చారు, వందనములు స్తోత్రములయ్యా. నీ బిడ్డల యొక్క పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాలన్నింటిలో కూడా ఈ నెల మొత్తం ప్రభా నువ్వు కాచి కాపాడి భద్రపరిచినందుకు నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ, అలాగున నూతన మాసం కోసం మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.